చదవండి.
మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ప్రభు ఈ మాటలు ఆశీర్వదించునుగాక, మన అందరితో మాట్లాడునుగాక. వినే చెవులు గ్రహించగల మనసు మన అందరికీ దేవుడు దయచేయునుగాక. చలి అంతా దేవుడు తీసివేయునుగాక. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడును. ఇందులో సాధ్యమైనంత మటుకు ఒక రెండు మూడు సందేశాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఈరోజు ఒకటే మీకు జ్ఞాపకం చేస్తాను. ఇది ఎవరు ప్రవచిస్తున్న ప్రవచన? ఏమండి, మీరు గట్టిగా మాట్లాడితే మీకు వినబుద్ధి పుడుతుందని నాకు అర్థమవుతుంది. ఎవరండి? ఇది ఎవరితో మాట్లాడుతున్నాడు? ఎవరికి ఈ ప్రవచన అంటే ఈ ఇజ్రాయేల్ ప్రజలకి. ఎవరికి? ఇజ్రాయేల్ ప్రజలకి. ఇజ్రాయేల్ ప్రజలు ఎవరికి చూస్తున్నా ఎదురు చూస్తున్నారంటే మెస్సయ్య గురించి ఎదురు చూస్తున్నారు. మెస్సయ్య వస్తాడు అని, ఆయన విడిపిస్తాడని, ఆయన ప్రతి బంధకం నుంచి విడిపించ విడిపిస్తాడని ఎదురు చూస్తున్నారు. ఆయన ఎలాగొస్తాడని, ఆయన రాజుగా వస్తాడని. అందుకే ప్రవచన గ్రంథంలో ఏం రాయబడింది అని హేరోదు రాజు వెతికినప్పుడు ప్రవచన గ్రంథంలో వ్రాయబడిన మాట వారు చదువుతున్నారు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఆ రెండవ వచనంలో వారు జ్ఞానులు వచ్చి హేరోదు రాజుతో పలికి తిన
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి
హేరోదు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున. మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమి అని అన్నారు కదండి. ఇది విన్నారు కదా మెసేజ్, లేదా? విన్నారు కదండి, విన్నారు కాబట్టి అదే చెప్తున్నాను. మళ్ళీ మొన్న పాడింది ఇవాళ పాడొచ్చా లేదా? కాబట్టి లాస్ట్ ఇయర్ చెప్పిందంతా పాటించేసామా? ఒకసారి చెప్పిన తర్వాత వినకపోతే ఏం చేస్తారు? రే ఒకసారి చెప్పాను రా మళ్ళీ చెప్పను అంటారా? హా, దేవుడు మాట్లాడతాడు, ఒక మారు మాట్లాడతాడు, రెండు మార్లు మాట్లాడతాడు. అదేంటో ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు అయిపోయినా సరే చెప్పింది మాత్రం ఏం చేయకూడదు, మళ్ళా చెప్పకూడదు, రిపీట్ చేయకూడదు. బాగా చెప్ప. ప్రభునామానికే మహిమ కలుగును గాక.
ఇప్పుడు వీళ్ళు జ్ఞానులు వెళ్ళి ఎవరితో మాట్లాడుతుంటే రాజుతోనే మాట్లాడుతున్నారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ? ఎలా ఉంటుంది? రాజుతోనే రాజు ఎక్కడ పుట్టాడని. రాజు పుడితే ఎక్కడ పుడతాడు? వాళ్ళ ఆలోచన ఏంటంటే రాజు పుడితే రాజు రాజు ఇంట్లోనే పుడతాడు కదా అని భావన వచ్చి వెళ్ళిపోయారు. యూదులు కూడా అలాగే వారు భావిస్తూ ఉన్నారు. ఈయన ఎలా మాట్లాడుతున్నాడు? మనకు శిశువు పుడ ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను అంటాడు.
ఆయన భుజము మీద రాజ్యభారం ఉంది.
మనకు రాజు అనుగ్రహించబడెను అంటే బాగుండు కదా. యేసయ్య పుట్టినప్పుడు ఆయన ధనవంతులు ఇంట్లో పుట్టకుండా ఒక పేదవారి ఇంట్లో పుట్టారంట కదా. అవునా? అవునా కాదా? కదా. అందుకే చాలామంది ఈ విధంగా అంటారు, దేవుడు అంటే ఎలా ఉండాలి? రిచ్గా ఉండాలండి అంటారు. పొరపాటున ఆవేశంతో మాట్లాడుతుంటారు, దేవుడు అంటే రిచ్గా ఉండాలి, మా దేవుడు రిచ్ అంటారు. ఎందుకు ఆవేశంతో అలా మాట్లాడతారో తెలియదు, ఆలోచించి మాట్లాడాలి కదా. సడన్గా, అందుకే పదే పదే చెబుతుండే, సడన్గా ఎవరిని విమర్శించొద్దు. ఆ విమర్శన ఆత్మతో ఆవేశంతో ఏది మాట్లాడదు, ఆలోచించి మాట్లాడాలి కదా. ఒక ధనికుడు ఉన్నాడంటే, ఒక ఖరీదైన కారులో వెళ్తున్నాడంటే అతడు పేదవాడితో కలుసుకోవడానికి అవకాశం లేదు కదా. దగ్గరికి వెళ్ళడానికి అవకాశము, ఇతను వెళ్ళడానికి కానీ అతను రావడానికి అవకాశము లేదు కదా. అతను హోదా అడ్డు వస్తుంది కదా. ఒక రోడ్డు మీద పడి ఉన్న వారి దగ్గరికి వెళ్ళాలంటే ఒప్పుకోదు కదా ఇగో. కాబట్టి దేవుడు పుడితే ఎలా పుట్టాలి?
రాజు ఇంట్లో
వాళ్ళు అనుకుంటున్నారు వాళ్ళు రిచ్గా ఉండాలని. యేసయ్య ఎలా ఎప్పుడైతే వడ్రంగి వారి ఇంట్లోనే పుట్టారో, ఇప్పుడు దేవుడిగా అంగీకరించడానికి కూడా యూదులకి ఇష్టం లేని సందర్భం అది. ఎందుకని? దేవుడు పుడితే ఎలా రావాలి? రాజుగా రావాలి. దేవుడు పుడితే ఎక్కడ పుట్టాలి? ధనవంతులు పుట్టాలి. దేవుడు పుడితే జ్ఞానవంతుల ఇంట్లో పుట్టాలి, రిచ్గా ఉండాలి, ఆయన రాజై రావాలి, మనలను విడిపించాలి. పిలాతు కూడా అడిగితే నువ్వు యూదుల రాజువా అని అడిగితే నువ్వు అన్నట్టే అన్నాడు. నువ్వు అన్నట్టే. వీరేం చెబుతున్నారంటే యూదుల రాజు అని పిలువబడుతున్న ఈ యేసుని మీరు సిలువ వెయ్యండి అని కేకలు వేస్తుంటే నువ్వు యూదుల రాజువా అంటే అవును నువ్వన్నట్టే అన్నాడు. కానీ నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదు. ఆయన ఎవరు? రాజులకు రాజు. దేవునికి స్తోత్రం. వీళ్ళు అనుకుంటున్నారు భౌతికంగా రాజు అనుకుంటున్నారు వీళ్ళు. అందుకే చదివేటప్పుడు లేఖనము చాలా జాగ్రత్తగా చదవాలి. ప్రవచనం వచ్చు, ధర్మశాస్త్రం అంతా తెలుసు, అయినా వారి భావన ఏంటి అని అంటే, వారు ఏమని ఆలోచిస్తున్నారంటే రిచ్గా పుట్టాలి అని. ప్రభునామానికే మహిమ కలుగునుగాక. స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే పేదవారి ఇంట్లో పుట్టారో ఇప్పుడు స్వీకరించడానికి ఎవరికి ఇష్టం లేదు. కార్యాలు చూస్తున్నారు, అద్భుతాలు చూస్తున్నారు, కానీ స్వీకరించడానికి ఇష్టము లేదు. ఆలోచన భావన వారికి లేదు. జరుగుతున్న కార్యాలు బట్టి కానీ అద్భుతాలను బట్టి కానీ నిజమే ఎందుకని అలా జరుగుతుందని ఆలోచనే లేదు వాళ్ళకి. నాటి దినాల్లో కూడా అలాగే ఉంది, నేటి దినాల్లో కూడా అలాగే ఉంది. మంచి చెప్పినా సరే చెడుగా భావించుకునే పరిస్థితి. ఓ సందర్భంలో రాళ్ళు రువి చంపాలని యేసుక్రీస్తుని చూచినప్పుడు అంట, దేని నిమిత్తం నన్ను చంపాలని చూస్తున్నారు అని అంటే, ఆ యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏమిటి అంటే, మీ ముందు అనేక అద్భుత కార్యాలు సూచక్రియలు చేశాను కదా, ఏ మంచి కార్యాలు బట్టి నీవు నన్ను చంపాలని చూస్తున్నారు అని యేసయ్య అడిగితే వారు చెప్పిన మాట, మంచి కార్యాలను బట్టి కాదు, నీవు దేవుడని చెప్పుకున్నావు కాబట్టి అంటారు. ఏంటి? అందుకే ఈ ప్రవచన మాటలు యూదులు నమ్మలేదు, యూదులు నమ్మలేదు, అంగీకరించలేదు. ఆయన మాట్లాడుతూ ఏమన్నాడో తెలుసా? మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. నేను చెప్పాను, మీరు విన్నారు అన్నారు కాబట్టి చెప్పండి, టకటకా చెప్పండి. మీరు విన్నారు అన్నారు కాబట్టి, మాకు తెలుసు అన్నారు కాబట్టి, మళ్ళా నేను రిపీట్ చేస్తున్నాను కాబట్టి మీరు టకటకా చెప్పాలి. ప్రశ్న అడుగుతూ ఉంటాను, నాకు రాదు అంటే కుదరదు. టకటకా చెప్పాలి. ఏమిటి అని అంటే, అసలు ఈయన దేవుడు అనే కదా ఉంది కింద వచనంలో, బలవంతుడైన దేవుడు అనే కదా ఉంది. ఈయన మాట్లాడితే ఏమని మాట్లాడాలి? మనకు దేవుడు పుట్టెను అని మాట్లాడాలి, అంతేనా? మనకు దేవుడు అనుగ్రహించబడెను అనే కదా మాట్లాడాలి. కానీ ఆయన మాట్లాడింది ఏంటి?
కుమారుడు అనుగ్రహించబడెను అనే ఉంది. దేవుడు అనుగ్రహించబడెను అంటే కదా బాగుంటుంది. లోకరక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అంటే కదా బాగుంటుంది. ఈయన అలాగనలేదు. ఏమంటున్నాడంటే మనకు కుమారుడు అనుగ్రహించబడెను అన్నమాట మనం చూస్తాం కదా. కొంతమంది కోరుతున్నారు, ఏం కావాలి? ఏం కావాలని కోరుతున్నారు? కుమారుడు కావాలి కదా. ఏం కూతురు వద్దా? కూతురు వద్దా? నిజంగా కూతురు కావాలని ఎవరు కోరుకోరు. ఏం తప్పు చేసిందంట కూతురు? కొడుకు ఏం చేశాడంట? ఓ మాట చెప్పనా? కొడుకు పుట్టిన తర్వాత, పెద్దోడైన తర్వాత, పెళ్ళైన తర్వాత, సపరేట్ ఇల్లు తీసుకొని ఉన్న తర్వాత ఆడ ఇంటికి వెళ్ళాలంటే ఫోన్ చేసి పర్మిషన్ అడగాలి. నాయనా మీ అమ్మ నేను రావాలనుకుంటున్నా, రావచ్చా అని అడగాలి. అప్పుడు అప్పుడు అంటాడు, డాడీ మీ కోడల్ని అడిగి చెప్తాను. ఇప్పుడు కానీ పర్మిషన్ అడుగుతాడు హోమ్ మినిస్టర్ని. ఎందుకు అంటే చాలు, నానా వద్దులే మాకు పని ఉంది, మేము బయటికి వెళ్తాము, ఈరోజు ఇంట్లో ఉండం. ఇప్పుడు చెప్పండి, కూతురు ఇంటికి అడిగి వెళ్తారా? ఏమండి, అడగకంటేనే వెళ్తారు. ఇంతకీ కూతురు ఇంటికి ఎందుకు అంటే కూతురు ఎందుకు కనకూడదు, ఎందుకు వద్దనుకుంటారు అంటే చెప్పనా? వివాహంలో వారికి ఇవ్వాల్సింది ఉన్నాయి కాబట్టి, మేము చేయలేము కాబట్టి, కష్టం కాబట్టి, ఇబ్బంది కాబట్టి. పోనీ ఈ సిద్ధాంతం బైబిల్లో ఉందా? ఇస్సాకు భార్యను తీసుకొని రా వచ్చేటప్పుడు రిబెకా వాళ్ళ నాన్న ఎంత ఇచ్చాడు చెప్పండి? ఎంత ఇచ్చాడు? మీరు మాట్లాడరేంటి? ఎంత ఇచ్చాడండి? ఆ స్టోరీ మాకు తెలిస్తే కదా. తిరిగి ఎలియాజరే ఇచ్చాడండి. తిరిగి ఎలియాజర్ ఇచ్చాడు రిబెకాకి, ఎదురు కట్నం ఇచ్చాడు.
తర్వాత యాకోబు పెళ్లి చేసుకునేటప్పుడు లాబాను ఏం ఇచ్చాడు? ఇతనే ఒక్కొక్కరికి ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు. అందుకే పాడతారు, కొలువు చేసి, కొలువ చేసి కాదు, కొలువు చేసి ప్రేమించిన యాకోబు తీసుకెళ్ళి యేసుక్రీస్తుకు అంటించేశారు. దేవునికి స్తోత్రం. ఎవరు తీసుకున్నారని బైబిల్లో ఉంది? క్రైస్తవులైనా పాటించాలి కదండి. ఇది ఎక్కడో సిద్ధాంతం మనం తీసుకొచ్చాం, అందుకే కష్టమైపోద్ది పాపం. ఆ ఎల్ఐసీలు ఇది పాపం పాపం పుణ్యం ఇంకా వాళ్ళకి ఏమి తెలియదు. కానీ ఇప్పుడు నుంచి ఆ సీలు ఈ సీలు మొత్తం అంటే ఐసీ అంటాడు అది. ఇది ఎందుకని? ముందు జాగ్రత్త కదా. మన చేతులు కాళ్ళు చేతులు ఎలాగుంటాయో తెలియదు. బ్రతుకుండేటప్పుడు బాగుండేటప్పుడు వారి కొరకు ఏదో ఒకటి సమకూరిస్తే అని. మరి మగపిల్లడు పుడితే, కుమారుడు పుడితే ఆ భయమేమి లేదు, వాడు తిరిగి తెచ్చుకుంటాడు కదా. నిజానికి ఆడవారికి ఎదురు కట్నం ఇవ్వాలి. ఎదురు కట్నం ఇప్పుడు చెప్తాను. ఎవరికైతే మీకు పిల్లలు పుట్టరు అని, ఇప్పుడే ఎనిమిది ఇరవై అయిపోయింది ఏంటి? అమ్మో ఇంకా ఇంకా లోపలికి వెళ్ళలేదు మామ. సరే చిన్న మాట చెప్పి నేను ముగించడానికి ట్రై చేస్తాను, మంచి పడుతుంది. అమ్మమ్మ ఎవరికైతే పిల్లలు పుట్టరు అని చెప్తారో భార్యాభర్తలకి, వాళ్ళకి డబ్బులు ఉంటాయి కాబట్టి ఎవరినైనా ఒక అందమైన అమ్మాయి కానీ వారిని చూసి గర్భాన్ని కొనుక్కుంటారు. గర్భాన్ని కొనుక్కుంటారు, వారిని డోనర్ అంటారు. కొంతమంది మీడియేటర్లు తీసుకొస్తారు. ఒక అందం ఉన్న పెళ్ళైన అమ్మాయి అంటామా లేకపోతే ఆంటీ అంటామా, ఒక ఏదో ఒకటి భర్తతో మాట్లాడి కొనుక్కుంటారు. గర్భము ధరించేటట్టు వారికి ఏదో అది చేసిన తర్వాత వాళ్ళకి గర్భం వస్తుంది. తొమ్మిది నెలల వరకు హాస్పిటల్లోనే మొత్తం అన్నీ చూసుకుంటారు. ప్రసవం అయిన తర్వాత పాప అయినా బాబు అయినా సరే కనేసి ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే ఈవిడి గారికి మాట్లాడుకుంటారు ఈ మధ్యలో ఉన్నవారు, ఒక మూడు లక్షలు ఐదు లక్షలు ఎంతో మాట్లాడుకుంటారు. హాస్పిటల్ వారు నలభై లక్షలు యాభై లక్షలకి మాట్లాడుకుంటారు. మధ్యలో ఉన్న మీడియాక్టర్స్ వాళ్ళకి కొన్ని లక్షలు ఉంటాయి, వారికి తొమ్మిది నెలల వారికి ఫుడ్ ఇచ్చేసి పోషిస్తూ ఉంటారు. అదంతా ఖర్చు ఎవరు భరిస్తారంటే ఎవరైతే ఎవరికైతే పిల్లలు పుట్టరు అనుకున్నారో, ఎవరైతే గర్భఫలాన్ని గర్భాన్ని వారు రెంటగా లేకపోతే ఏంటి వారు కొనుక్కున్నారో, ఎన్ని లక్షలు అని చెప్పాను? యాభై లక్షలు, లేకపోతే ఉన్నవారు ఇంకా ఎక్కువ ఇస్తారు. ఒకవేళ మీరు పని చేయకపోతే మీ ఇంట్లో పని చేయడానికి ఒక రెండు వేలు మూడు వేలు బట్టలు ఉత్తడానికి, గిన్నెలు తోమడానికి ఎంతో పెట్టుకుంటారు కదా. పెడతారా లేదా? పెట్టుకుంటారా? పోనీ వంట రాలేదనుకో, టైం లేదనుకో, డ్యూటీకి వెళ్ళిపోతున్నారు, వంట చేయడం మీకు అవ్వట్లేదనుకో, వంట చేయడానికి సపరేట్గా ఒకరిని పెట్టుకుంటారు. దానికి ఒక మూడు వేలు నాలుగు వేలు ఇస్తారు. బట్టలు ఉతుకోవడానికి ఒకరు, గిన్నెలు తోమడానికి ఒకరు, వంట చేయడానికి ఒకరు, ఈ రకరకాలుగా కదా. ఇవన్నీ చేసేది ఎవరు చెప్పండి? నీకు వారసుడు కనిపెట్టింది ఎవరు? భార్య కదా. ఏమండి? గిన్నెలు తోమింది ఎవరు? బట్టలు ఉతికింది ఎవరు? ఏమండి? ఆహారము వండి పెట్టింది ఎవరు? నీకు అన్నీ చూసింది ఎవరు? మరి తిరిగి మనం ఇవ్వాలా వాళ్ళు ఇవ్వాలా? ఇన్ని చేస్తున్నా సరే ఆవిడే ఇవ్వాలంట. ఎవరు ఇవ్వాలా? స్త్రీమూర్తులారా, మీ గురించి మాట్లాడుతున్నాను, స్పందించండి. పురుషులు కనబడట్లేదు, వెళ్ళిపోయారు. మన పార్టీ కాదీనా అని వెళ్ళిపోయారు. కాబట్టి ఎదురు ఇవ్వాల నిజానికి. అందుకే దాని గురించే వద్దనుకుంటాం. ఇంకా చెప్పాలంటే ఆ కుమారుడు ఎందుకంటే వారసుడు. ఎవరండి? వారసుడు. ఇంకా ఎవరు అంటే ఇంటి పేరు ఎవడండి? నిలబెడతాడు. ఇంకా చెప్పాలంటే వృద్ధాప్యంలోనికి వచ్చిన తర్వాత ఏం చేస్తాడు? ఓల్డేజ్ హోమ్కి పంపించకుండా చేయి పట్టుకొని నడిపిస్తూ పోషిస్తాడు అని పోషిస్తాడు అనుకొని.
కదా అనుకొని చేస్తున్నారా అంటే ఎవరు చేయట్లేదండి. ఒరిస్సాలో ఉన్న చిన్న నా పిన్ని వచ్చారు, ఈరోజే వచ్చారు. వారికి ప్రాబ్లం వచ్చిందనేసి హాస్పిటల్కి వచ్చారు. డాక్టర్లు చెప్పాడంట, ఈ జాయింట్ పెయిన్ ఉంది, నరాలు లాగేస్తుంది, కాబట్టి నువ్వు కానీ పని చేస్తే జీవితకాలం అంతా ఇంకా ఈ జబ్బు తగ్గదు, ఇది తగ్గాలంటే నువ్వు పని చేయకూడదు అని అంటే ఏం చేస్తాడు? ముగ్గురు కొడుకులు ఉన్నారు, ముగ్గురు మంచి స్థాయిలో ఉన్నారు, కానీ ఎవరు చూడట్లేదు. ఈయనే కష్టపడి ఇద్దరు చూసుకుంటున్నారు, భార్యాభర్తలు ఇద్దరు, ఇంకా వృద్ధాప్యంలోనికి రాలేదు. పిల్లలందరికీ మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మీ తల్లిదండ్రులు మీకు నడక రాలే రాలేనప్పుడు చేతులు పట్టుకుని నడిపించి కష్టంలోనైనా ఇబ్బందుల్లోనైనా మిమ్మల్ని పోషించి ప్రయోజకులుగా చేసి ఒక మంచి ఉద్యోగము వచ్చినట్లు, నువ్వు సెటిల్ అయినట్టు వారు ప్రయాసపడి ఎన్నో కష్టాలు పడి మీకు ఎంత ప్రయోజన కారుడుగా చేసిన తర్వాత మీరు తల్లిదండ్రుల్ని మర్చిపోవడానికి కాదు, ఏ నాకు తెలీదా నా ఇష్టం అని చెప్పడానికి కాదు. వారు ఒక దినాన నడవలేని పరిస్థితి వస్తుంది, వారు ఒక దినాన సంపాదించ సంపాదించలేని పరిస్థితి వస్తుంది. ఆ సమయంలో మీరు సంపాదించి వారిని పోషించాలనే ఒక భావనతో మాత్రమే వారు నిన్ను అలా చూస్తారు. కానీ ఈరోజు తల్లిదండ్రులు ఎంత మంచోళ్ళు తెలుసా? నువ్వు వదిలేస్తావని తెలిసినప్పటికీ కూడా, నువ్వు చూడవని తెలిసినప్పటికీ కూడా, నువ్వు పట్టించుకోవు అని తెలిసినప్పటికీ కూడా నిన్ను ప్రేమించడం వారు మాత్రం వదలరు. నిన్ను నిన్ను చదివించడం వాళ్ళు మానరు. నిన్ను ప్రయోజకుడు చేయడం అయితే మానరు వాళ్ళు. ఈరోజు చాలామంది పిల్లలు తల్లిదండ్రులకు వదిలేస్తున్నారు, ఇష్టానుసారంగా పెళ్ళి అయిన తర్వాత వెంటనే వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులు ఎలా బ్రతుకుతారు అది వారికి అక్కర్లేదు. సపరేట్ లైఫ్ కావాలి, సపరేట్గా జీవించాలి. ప్రభునామానికే మహిమ కలుగునుగాక.